హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరందరూ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి. ఈ సంవత్సరం అయితే మేము అందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. మనకి టౌన్లో కంటే పల్లెటూరులో పండుగలు చాలా బాగుంటాయి కదా. ఇంకా మనం పుట్టి పెరిగిన ఊర్లో పండుగలు అంటే ఇంకా మనకి మన ఆనందానికి చెప్పని అవసరం లేదు. ఇంకా ఎక్కువ కొంచెం సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా అందరం కలిసి మా చెల్లి వాళ్ళు కూడా సెలవుల మీద అయితే వచ్చేసారు పండగకి. ఇంకా అందరం కలిసి మా అబ్బాయి కూడా ముందే వచ్చేస్తున్నాడండి, పండగ కంటే ముందే వచ్చేస్తున్నాడు. కొంచెం జలుబు దగ్గు అలా ఉండటం వల్ల అయితే హాలిడేస్ అయిపోయినా కానివ్వండి, మేము ఎక్స్ట్రా రోజులు ఉంచేసి పూర్తిగా తగ్గిన తర్వాత పంపిద్దాంలే అనేసి అయితే హాస్టల్కి అయితే పంపించలేదు. ఇంక పండగ అయిపోయిన తర్వాత అయితే ఊరికి వెళ్ళిపోతాడు. ఇంకా అందరం ఉన్నాం కదా సరదాగా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసి ఇంకా అందరం కూడా మా అమ్మ వాళ్ళ ఊర్లోనే మా ఊర్లోనే పండగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఇదైతే భోగి రోజు ఉదయాన్నే అయితే 5 గంటలకల్లా నిద్ర లేచేసి ఇంక మా తమ్ముడైతే భోగి మంట కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాడు. ముందుగానే కట్టె పుల్లలు అన్నీ రెడీ చేసి పెట్టేశాడండి. ఇంకా మనం టౌన్లో సిటీలో అంటే మనం అన్నీ ఏర్పాటు చేసుకోవాలి, భోగి మంటకి ఎలా చేసుకోవాలా ఎలా అని అన్నీ వెతుక్కోవాలి. పల్లెటూరులో అలాంటిది ఏమి ఉండదు. మనకు కావాల్సిన అన్ని కట్టె పుల్లలు దొరుకుతాయి కాబట్టి మనకి చక్కగా భోగి మంటకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు. ముందు రోజు నైటే ముగ్గు పెట్టేసామండి. ఇంక ఉదయాన్నే నిద్ర లేచేసి ఇంక అందరం కలిసి చక్కగా భోగి మంట దగ్గర కూర్చొని ప్రశాంతంగా అయితే ఇలాగ బాగా చలిగా ఉందన్నమాట. ఇంకా అందరం చక్కగా భోగి మంట దగ్గర అయితే కూర్చున్నాం. అందరం పిల్లలతో సహా అందరం లేచాము. మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్ల 5వ నెల నా మేనకోడలు, దాంతో సహా అందరం నిద్ర లేచేసి చక్కగా భోగి మంట దగ్గర అయితే ఇలాగైతే టైం స్పెండ్ చేసాము. టౌన్లో జరుపుకునే పండుగల కంటే పల్లెటూరులో జరుపుకునే పండుగలు చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. దానికి తోడు ఇంకా మనం పుట్టి పెరిగిన ఊర్లో మన చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ అనుకుంటూ మనం చిన్నప్పుడు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, భోగి మంటల కోసం ఎలా చేసేవాళ్ళం అని అన్నీ గుర్తు చేసుకుంటూ ఆ పండగ ఆ రోజులన్నీ గుర్తు చేసుకుంటూ పండగ సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా అసలు ఆ ఆనందమే వేరు కదా. మేము కూడా అంతేనండి. ఈ భోగి మంట దగ్గర కూర్చున్నప్పటి నుంచి ఇంకా నేను మా తమ్ముడు మేమైతే చిన్నపిల్లలు అప్పుడైతే ఒక్క మధ్యాహ్నం వరకు స్కూల్కి వెళ్ళేసి వచ్చి ఇంక మధ్యాహ్నం నుంచి అయితే బంకు కొట్టేసి ఇంకా భోగి మంట కోసం అయితే మేము జామాయిల తోటలకు వెళ్ళేసి పుల్లలన్నీ ఏరుకొచ్చేసి ఎవరు ఎక్కువ పెద్ద మంట వేస్తారని పోటీ పడి మరీ మనం చిన్నపిల్లలప్పుడు పెద్ద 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 మంటల కోసం అండి మేము తీసుకొచ్చి దాపెట్టుకొని ఒకళ్ళకి కనిపించకుండా ఒకళ్ళకి పోటీగా అనమాట. అలాగైతే ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి పోటీగా వాళ్ళకంటే పెద్ద మంట మనదే ఉండాలి అన్నట్లుగా పోటీ పడతా వేసేవాళ్ళం. ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటూ మేమైతే ఇలాగ భోగి రోజు పొద్దున్నే భోగి మంట అయితే వేసుకుంటూ ఉన్నాము. ఈ రోజుల్లో ఏమో సిటీల్లో ఎవరి దగ్గర ఎవరికి పాటికి వాళ్ళు సిటీల్లో ఉంటూ ఇంకా భోగి మంట అంటే ఏదన్నా ప్లాస్టిక్ టైర్లు, ఇంట్లో ఉన్న పాత పుస్తకాలు అవి ఇవి వేసుకుంటూ ఉంటాము. అదే పల్లెటూరులో అయితే ఇలా చక్కగా కావాల్సిన కట్టె పుల్లలు దొరుకుతాయి. చక్కగా అయితే ఇలాగ పండగ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు భోగి మంట అంతా అయిపోయిన తర్వాత భోగి నీళ్ళు అందరం పోసుకొని భోగి మంటలో కుండ పెట్టేసి నీళ్ళు పోసుకున్నాము. పిల్లలందరికీ కూడా పోసేసాము. ఇంకా సాయంత్రానికి అయితే ఇంక మధ్యాహ్నం లంచ్ అంతా చేసేసి ఇంక సాయంత్రం మరి మధ్యాహ్నం నుంచి అయితే అరిసెలకైతే మొత్తం ప్రిపేర్ చేసామండి. ఇంకా మా అమ్మ ఒక్కతే కదా, ఇంకా మా మర్దలంటే చిన్నపిల్లలతోటి కుదరదు, వాళ్ళకి పిండి వంటలు చేయను. మేము వెళ్ళిన తర్వాత చేద్దాంలే అనేసి మా అమ్మనైతే ఏం చేయొద్దన్నా. ఇంకా మేము వెళ్ళిన తర్వాత పిండి అంతా మొత్తం పట్టించేసింది. ఇంకా పిండి అరిసెల పిండి అంటే 2 సార్లు కంపల్సరీగా జల్లెడ పట్టాలండి, లేదంటే అరిసెలు విరిగిపోతూ ఉంటాయి. అరిసె అంటే తప్పకుండా కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తేనే అరిసెలు అనేది బాగా వస్తాయి అన్నమాట. లేదంటే మనం చేసిందంతా వేస్ట్ అయిపోయిద్దండి. ఇంకా అందుకనైతే ఇంకా జల్లెడ పట్టేసి వచ్చేసింది మా అమ్మ, మొత్తం మిల్లు పట్టించేసింది. ఇంకా నేనైతే జల్లెడ పడుతున్నానండి. ఇంకా 5 కేజీలు బియ్యం అయితే అరిసెలకైతే పెట్టించేసింది. 5 కేజీల బియ్యానికి 4 కేజీల బెల్లం అనమాట. కొలత అరిసెల కంటే కంపల్సరీ కొలత ఉండాలి కదా. ఇంకా ముందు బెల్లం అంతా కరిగించేసి దానిలో డస్ట్ అంతా పోయేలాగా వడకట్టేసి ఇంకా పాకం పట్టే పెద్ద గిన్నెలో అయితే బెల్లం పాకం అంతా వేసేసి పాకం పట్టేస్తున్నాను. ఇంకా ఆ పాకంలోనే నువ్వులు, నెయ్యి ఇంకా అన్నీ కలిపేసి ఇంకా పాకం అంతా రెడీ చేసిన తర్వాత నువ్వులు నెయ్యి కలపాలన్నమాట. ఇంకా నేనే పాకం పడతానండి. కొన్ని 4-5 సంవత్సరాల నుంచి అయితే నేనే పాకం పట్టేసి చేస్తున్నాను అనమాట. ఇంక ఇదివరకు అయితే ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుంటూ ఉండేవాళ్ళము. ఇంకా నాకు అలవాటు అయిపోయింది, చేస్తాను. కొంచెం అరిసెలు అన్నీ కూడా బాగా కుదురుతాయి అనమాట. ఏముంది ఒక్కసారి 2 సార్లు చూసామంటే వచ్చేస్తూ ఉంటాయి. నేను అలాగే చేస్తాను, నేను ఎవరి దగ్గర నేర్చుకున్నది కాదు. ఇంకా ఒకసారి 2 సార్లు చూసానంటే నేను ఆ పిండి వంట కానీ ఏ వంట అయినా ఏ పనైనా అలా చేసేస్తానమాట. ఇంకా అలా పాకం పట్టేసిన తర్వాత ఇంకా తప్పకుండా పాకం పట్టిన తర్వాత బియ్యం పిండి కలిపేటప్పుడు మాత్రం ఎవరొకరు హెల్ప్ ఉండాలండి. కొంచెం బలంగా ఉండే వాళ్ళైతే ఉండాలి. చేతులు కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అనమాట. ఇంకా ఇక్కడ నేను పట్టుకుంటే ఇంకా మా మరిది ఉన్నాడు కదా, మా మరిది చేత అయితే పిండి కలిపేస్తున్నాను. ఇంక ఇలా తప్పకుండా ఉండలు లేకుండా పిండి ఆరిపోకూడదు, పాకం కూడా చల్లారకూడదు అనమాట. అలా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకళ్ళు బియ్యం పిండి వేస్తే ఒకళ్ళు పట్టుకొని, కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఇంకా ముగ్గురం పడి ఇక్కడ ఇట్లా అయితే పాకం అయితే పెట్టేస్తున్నామండి. బియ్యం పిండితోటి ఇంకా అరిసెల పిండి అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక ఫస్ట్ స్టార్టింగ్ అయితే మా మరిది చేత తిప్పించానండి, ఎందుకంటే కొంచెం మగవాళ్ళు కాబట్టి కొంచెం బలం ఉంటారు. ఇంకా తిప్పమంటే కొంచెం పిండి అయిపోయిన దాకా తిప్పాడు. ఇంక తర్వాత లాస్ట్లో మొత్తం నేనే కలబెట్టేసేసి నేనే తిప్పేసాను అనమాట. ఇంకా పూర్తిగా ఉండలు లేకుండా బాగా కలిపెట్టేసేసి పక్కన పెట్టేసామంటే ఇంక మనం కొంచెం లేట్ అయినా కానివ్వండి అరిసెలు మొత్తం చేసుకోవచ్చు. ఇంక ఇలా అరిసెలు చేసుకుంటా ఉన్నాను. ఇంక మా వాళ్ళైతే పక్క నుంచి ఇంకా వాళ్ళకి పిల్లలకి భోగి పండ్లు అవన్నీ పోయటానికి వాళ్ళైతే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు, మా పనిలో మేము ఉన్నాం అనమాట. ఇలా అందరం కలిసి పండగ చేసుకుంటా పండగ పనుల్లో బిజీగా ఉంటే ఆ సంతోషం, అలాంటి రోజులు చాలా బాగుంటాయి కదా. ఇంక ఇలా అయితే నేను అరిసెల పిండి మొత్తం ప్రిపేర్ చేశాను. ఇంకా ఇలా చేస్తూ చిన్నప్పుడు మా విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ, చిన్నవి ఇప్పుడైతే మా నాన్న ఉండేవాడు కదా, మా నాన్నని అయితే మేము చాలా మిస్ అయిపోతాం అనమాట. మేము స్టడీలకి అట్లా వెళ్ళేవాళ్ళం. మా నాన్న కూడా పనికి వెళ్ళేసి వచ్చిన తర్వాత 9-10 గంటల నుంచి స్టార్ట్ చేస్తారండి. అప్పుడైతే రోట్లో దంచిన పిండితోటి అయితే అరిసెలు చేసేవాళ్ళు. మా ఇంటి దగ్గర పెద్ద రోళ్ళు ఉండేవి అనమాట. ఇంక ఇంటి దగ్గర పక్కన వాళ్ళందరూ కూడా మా రోలు దగ్గరికే వచ్చేసి పిండి దంచుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఒకళ్ళైతే ఒకరోజు ఒకళ్ళకి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి, మా అందరూ ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ పిండి దంచడానికి అయితే అలా హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాగైతే అవన్నీ గుర్తు చేసుకుంటూ ఇంకా మేమైతే మా నాన్న కంపల్సరీ ఉండాలండి మాకు అరిసెలకి అయితే. ఇంకా మా నాన్న పని నుంచి వచ్చిన తర్వాత పిండి దంచి అరిసెలు అయితే చేసేవాళ్ళు. నైట్ 12, 1, ఒక్కోసారి అయితే తెల్లారిపోయేదన్నమాట. ఇంక ఇలా అయితే అవన్నీ రోజులు గుర్తు చేసుకుంటూ మేమైతే అరిసెల పిండి మొత్తం ఇలా ప్రిపేర్ చేసేసాము. ఇలా పిండి మొత్తం రెడీ చేసిన తర్వాత ఇంకా బయట అయితే పొయ్యి పెట్టేసామండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా ప్లేస్ ఉండిద్దండి. ముందు కూర్చోవడానికి కానివ్వండి, మంచాలు వేసుకొని కూర్చొని టైం స్పెండ్ చేయడానికి అయితే చాలా బాగుండిద్ది అనమాట. చాలా పెద్ద ప్లేస్ ఉండిద్ది అనమాట. ఇంకా అదంతా పిల్లలు మంచాలు వేసుకొని కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా బయట అయితే స్టవ్ పెట్టేసాము. ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే ఇంకా అరిసెలు తొందరగానే అయిపోతాయి కదా అనేసి ఇంకా మామూలు పొయ్యి మీదే స్టవ్ మీద పెట్టేసామన్నమాట. ఇంకా పొద్దుపోతుంది, ఇంకా అందుకనేసి మామూలు గ్యాస్ పొయ్యి మీద పెట్టేసామండి. ఇంకా ఇంక మా అమ్మ నేను ఇద్దరం కూర్చొని నేను అరిసెలు తట్టి వేస్తూ ఉంటే మా అమ్మ అయితే తీసేసి ఇంకా మనకి పల్లెటూరులో అరిసెలకైతే తప్పకుండా వరిగడ్డేసి దాని మీద క్లాత్ వేసి అరిసెలను అయితే ఆరబెట్టేస్తారండి. తర్వాత వాటిని ఒక బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇంక మేము కూడా ఇంట్లో అలాగే వరిగడ్డ వేసేసి క్లాత్ వేసేసి అరిసెలన్నీ ఆరబెట్టేసి అలా అయితే ప్రిపేర్ చేసాము. మొత్తం ఇంకా ఒకదాని అమ్మట ఒకటి నేను ఇలా అరిసెలు వేస్తా ఉన్నాను. మా అమ్మ తీసేసి నూనెంతా ఒత్తేసి ఆరబెడతా ఉందన్నమాట. ఇంకా మా పనిలో మేము ఉన్నాము. మా చెల్లి వాళ్ళైతే పిల్లలకైతే భోగిపళ్ళు పోయటానికి అయితే మొత్తం ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా భోగిపళ్ళు పోయటానికి ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా చెల్లి వాళ్ళ బాబు ఒకడు. ఇంకా ముగ్గురికి అయితే భోగిపళ్ళకి అయితే మొత్తం ఇలా ఏర్పాటు చేశారండి. ఇంకా చిన్నదైతే 5వ నెలేను. ఇంకా అందువల్ల అయితే వాళ్ళ నాన్నోళ్ళు కూర్చోబెట్టి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా భోగిపళ్ళ కార్యక్రమం అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. ఇక ప్రతి సంవత్సరం కూడా భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తే చాలా మంచిదండి. ఈ సంవత్సరంలో ఉన్న వాళ్ళకి దిష్టి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఈ భోగి రోజు భోగి పళ్ళు పోయటం వల్ల ఆ దిష్టి దోషాలన్నీ పోతాయి అన్నమాట. చాలా మంచిది. చాలామందికి తెలియక అదేదో పెద్ద ఏదో అనుకుని దాని గురించి చాలామంది వాటి జోలికి వెళ్ళరు. కానీ చాలా మంచిదండి పిల్లలకి ఇలా భోగి పళ్ళు పోయటం వల్ల. ఇంకా భోగి పళ్ళు అన్నీ పోయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని తప్పకుండా ఎక్కడైనా పారే నీళ్ళలో కలిపితే చాలా మంచిది. లేదంటే ఏదన్నా పచ్చని చెట్టులో వేసినా చాలా మంచిదండి. ఇంకా మేము కూడా ఆ రోజు భోగి పళ్ళు అన్నీ పోయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు దగ్గరలోనే నది ఉండిద్దండి, వాగులాగా. దానిలో అయితే కలిపేసి వచ్చాడు మా తమ్ముడు తీసుకెళ్ళి మొత్తము. ఇలా అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంకా మా పిల్లలు అందరూ కూడా, అంటే చిన్న వాళ్ళంతా చిన్నపిల్లలే కదా, ఇంకా వాళ్ళందరికంటే మా వాళ్ళు పెద్దవాళ్ళే కాబట్టి ఇంక అందరి చేత ప్రతి ఒక్కరి చేత భోగి పళ్ళు అయితే పోయించేసాము.
ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అయితే భోగిపళ్ళు పోసేసాము. ఇంకా మా చిన్నదైతే 5వ నెలే కాబట్టి ఇంక కూర్చోలేదు కదా, అందుకని అయితే వాళ్ళ నాన్నోళ్ళు అయితే మా తమ్ముడు వాళ్ళు అయితే కూర్చోబెట్టేసి భోగిపళ్ళు అయితే ఇలా పోయటం కంప్లీట్ చేసేసాము. ఇంక పిల్లలకైతే ఇదంతా మా చెల్లెలు వాళ్ళైతే ఇక్కడ కాదు కదండి, నార్త్ సైడ్ ఉంటారు. ఇంకా వాళ్ళకి అదే వాళ్ళ పిల్లలకైతే ఇవన్నీ తెలియదు కాబట్టి, కొత్త విషయాలు కాబట్టి బాగా ఎంజాయ్ చేశారనమాట. పండగ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి టైం స్పెండ్ చేసి 3 రోజులు కూడా ఒక దగ్గర ఉండేసి అందరం కలిసి చక్కగా పండగ అంతా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని నాకు తప్పకుండా కామెంట్స్ చెప్పండి. ఇక ఇలా అయితే ఒక పక్క అరిసెలు వండుకుంటూనే ఉన్నాము మేము. నేను మా అమ్మ అయితే అరిసెలు చేస్తున్నాము. ఇంకా మా చెల్లి వాళ్ళందరూ అయితే ఇంక మా పిల్లలకైతే భోగిపళ్ళు అయితే ఇలా పోసేస్తారనమాట. ఇంక ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఏ పని జరగాల్సింది ఎటుకట్టు ఆ పనులు జరిగిపోతూ ఉన్నాయి అనమాట. ఇంకెందుకంటే ఇంక సాయంత్రం అయిపోయింది, ఇంక మళ్ళీ సాయంత్రం గుడికి కూడా వెళ్ళాలండి. ఇంకా నేను ప్రతి సంవత్సరం కూడా ఎక్కడున్నా కానీ భోగి రోజు గోదా కళ్యాణం చేస్తారు. గోదా కళ్యాణానికి తప్పకుండా అటెండ్ అవుతాను. చాలా మంచిదండి గోదా కళ్యాణం చేస్తే. ఇంక లాస్ట్లో ఇంకా నేనే అనమాట ఇంకా అరిసెల దగ్గర కూర్చొని చేస్తా ఉన్నాను. ఇంకా అందుకనైతే ముందు వాళ్ళంతా వేసేసారు. ఇంకా తర్వాత నేను వచ్చేసి ఇంకా ముగ్గురు పిల్లలకి కూడా భోగి పళ్ళు పోసేసి ఇంకా ముగ్గురు పిల్లలకు కూడా నేనే హారతి ఇచ్చేసి ఇంకా తీసేసామన్నమాట. ఇక అరిసెలు మొత్తం కంప్లీట్ చేసామండి, చేసేసాము. ఇంకా పిల్లలకు కూడా భోగి పళ్ళు పెట్టడం అయిపోయింది. ఇంకా నేనైతే ఇంక నేను మా మరదలు అయితే ఇంకా నైట్ 9 గంటల నుంచి అయితే స్టార్ట్ చేశారనమాట గోదా కళ్యాణం. ఇంకా గుడికి అయితే వచ్చేసామండి. చాలా మంచిదండి గోదా కళ్యాణం చూస్తే. నేనైతే ప్రతి సంవత్సరం ఎక్కడున్నా తప్పకుండా గోదా కళ్యాణానికి అటెండ్ అవుతాను. మీరు అందరూ కూడా తప్పకుండా చూసి ఆ స్వామివారి ఆశీస్సులు అయితే పొందండి.
మా ఊర్లో అయితే పెద్దదండి రాములవారి గుడి అయితే, చాలా పురాతనమైనది అనమాట. చాలా పెద్ద చరిత్ర కూడా ఉందన్నమాట. ఈసారి ఎప్పుడైనా తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తాను. మా ఊరు సీతారాముల కళ్యాణం కూడా తిరునాళ్ళు జరిగిద్ది, చాలా బాగా చేస్తారండి. ఈసారి తప్పకుండా మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. ఇంక ఇలా అయితే గోదా కళ్యాణం చూస్తూ మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయితే 12 అట్లా అయిపోయింది. ఈ గోదా కళ్యాణంలో పాల్గొని అందులో ఇచ్చే అక్షంతలు తీసుకెళ్ళి మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా గోదా కళ్యాణానికి వెళ్తాను. మా ఊర్లో అయితే కొంచెం ప్రత్యేకంగా దేవుడి ఉత్సవాలు అవన్నీ జరుగుతాయి. ఇంక ఇలా అయితే భోగి రోజు మా ఉదయం నుంచి సాయంత్రం వరకు మా డే అయితే మొత్తం ఇలా గడిచింది. పిల్లలతోటి అందరితోటి సంతోషంగా హ్యాపీగా సరదాగా ఇలా గడిచిపోయిందనమాట. మీరందరూ భోగి, కనుమ, సంక్రాంతి ఎలా చేసుకున్నారో నాతో తప్పకుండా కామెంట్స్ చెప్పండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.